డాన్సులు, Fights, entertainment scenes, sentiment, all కాయగూర చంచం, రామ్నగర్ బన్నీ అన్నీ ఉన్నాయా ఇందులో?
Hmm. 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 ఆ, అన్నీ ఉన్నాయంటే ఫుల్ ఎంటర్టైన్మెంట్. బట్ ఇది ఏంటంటే మెయిన్ గా స్టోరీ, కథనే హీరో సార్ దీంట్లో. ఆ కథ ఎలా ఉంటదంటే మనకి నలుగురు హీరోయిన్లు అంటే యూజువల్ గా స్- నా- ఎక్కువ హీరోయిన్లు, మల్టిపుల్ హీరోయిన్స్ ఉన్న సినిమాలు ఏంటంటే ఆ, గతంలోకి వెళ్ళడం, మళ్ళా ఫ్యూచర్ లోకి వెళ్ళడం, లేదా హీరో గెటప్ మారడం, అంటే ఫ్లాష్ బ్యాక్ లో కానీ ఫ్యూచర్ లో కానీ అలా ఉంటుంది యూజువల్ గా చాలా వరకు స్టోరీలో. కానీ ఇది ఏంటంటే ఒకేసారి ఆ, అందరికీ ఒకేసారి అలా ఫ్లోలో వెళ్తుంది అనమాట.
ఓకే.
సైమల్టేనియస్ గా అందరూ ఉంటారు అండ్ నలుగురు హీరోయిన్ ఈక్వల్ స్క్రీన్ టైం ఉంటుంది.
ఆహా.
మీరు ఒకటే హీరోయిన్ మెయిన్ హీరోయిన్ అని చెప్పడానికి కూడా ఉండదు, అందరు ఈక్వల్ గా ఉంటుంది. అండ్ ఒక్కొక్కరికి ఒక్కొక్క సాంగ్ కూడా ఉంటుంది మోస్ట్ మోస్ట్ లైక్లీ. అండ్ ఆ సాంగ్ లో కూడా మనకి ఏంటంటే ఇప్పుడు పెట్ కమర్షియల్ సినిమాలకి పెట్టాలని పెడతారు కదా, అలా అలా ఉండదు మంది.
Hmm.
స్టో ఆ సాంగ్ చూడకపోతే మీకు స్టోరీ మిస్ అయిపోతారు. స్టోరీతో పాటు వెళ్ళే సాంగ్స్ అనమాట అన్ని.
ఓకే.
ఇప్పుడు నేను ఒక సాంగ్ లో డాన్స్ చేస్తున్నా కూడా మీరు ఆ సాంగ్ మిస్ అయితే స్టోరీ స్టోరీ ఏదో మిస్ అవుతున్నట్టు ఫీల్ కూడా వస్తుంది అనమాట.
Okay.
So songs are very important and every heroine has the equal importance. So it's a very story oriented film.
నువ్వు ఏది కంఫర్టబుల్ గా ఫీల్ అయ్యావు?
అంటే?
అంటే ఈ రొమాంటిక్ పార్టా, యాక్షన్ పార్టా, లేకపోతే ఎంటర్టైన్మెంట్ పార్టా, నువ్వు ఏది బాగా నీకు ఈజ్ అనిపించింది సినిమాలో చేసేటప్పుడు?
Hmm. నిజం చెప్పాలంటే నాకు అన్ని ఒకటే సార్. నాకు ఎవ్రీడే ఎక్సైట్మెంట్ ఉంటుంది, ఈ రోజు ఏముంటుంది కొత్తగా అని అది ఉంటుంది. కాకపోతే నే- నేను కొంచెం ఎక్కువ ఎంజాయ్ చేసేదంటే సెట్లు వేస్తారు కాబట్టి సాంగ్ కి కొంచెం అది ఆ- ఆ చుట్టూ ఉండే హడావడి అదంతా నాకు ఎక్కువ ఇష్టం.
అవునా?
యా యా
ఎన్ని సెట్లు వేసారు ఏంటి సినిమాలో?
ఎవ్రీ సాంగ్ కి వేసాం సార్. అంటే సెట్ అంటే ఆ, చుట్టూ ఆ జనము హడావిడి ఆ చేసేదంతా సెట్ చేస్తారు కదా మొత్తం.
అవును, అరేంజ్మెంట్.
సెట్ మనం వేయలేదు. అరేంజ్మెంట్ కరెక్ట్.
అరేంజ్.
ఇప్పుడు మనం మేము వెళ్ళిన ప్లేస్, ఆ ప్లేస్ మేము చేయకముందు ఒకలాగా ఉంటుంది, మేము చేసాక ఒకలాగా ఉంటుంది. మేము సెట్ వేయలేదు కానీ మార్చాము ఒక ప్లేస్ ని కంప్లీట్ గా. ఒక సాంగ్ మొత్తం ఇంట్లోనే ఉంటుంది, ఆ ఇల్లు మొత్తాన్ని బ్యూటిఫుల్ గా చూపిస్తాం అనమాట. మీకు ఓన్లీ ఇంట్లో జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది ఆ సాంగ్.
ఓకే.
యా, సో అలాగా. అండ్ ఒక వెడ్డింగ్ ప్లేస్, వెడ్డింగ్ ఫోటోషూట్ చేసే ప్లేస్ ఉంటుంది. ఫస్ట్ టైం మేమే వాడాము అది సినిమాకి. చూస్తే మీరు ఒక రామోజీ ఫిలిం సిటీ లాగా ఉంటుంది అనుకుంటారు, అ- అక్కడే చేసాం అనుకుంటారు.
ఓకే.
కానీ అది మేము చేసింది ఒక వెడ్డింగ్ ఫోటోషూట్ చేసే ప్లేస్ దగ్గర. సో అలాగా చాలా చోట్ల వెళ్ళి చేసినప్పుడు చాలా హ్యాపీగా ఉండేది.
అవునా?
Yeah.
In జనరల్ గా ఇంకొక టెక్నికల్ క్వశ్చన్ Chandrahas, ఇప్పుడు ఈ మధ్య వచ్చే సినిమాల్లో గనక నువ్వు చూస్తే ఎక్కువ ఆడియన్స్ రిసీవ్ చేసుకుంటున్న సినిమాలు ఎలా ఉన్నాయంటే హారరు, థ్రిల్లరు, ఫ్యాంటసీ,
Hmm. Hmm. అవునవును,
ఏదో ఆ కైండ్ ఆఫ్ ఈ సరే ఈ పుర్రెలు, నిమ్మకాయలు, మేకులు, ఇలాంటి సినిమాలు కూడా జనాలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
అదే అదే అవును,
అంటే ఏంటి, away from life, away అవి మనం రెగ్యులర్గా చూడం కదా.
correct correct right right yeah అవునవును,
ఈ ఫ్యాంటసీలు మనకు ఉండవు, లేకపోతే హారర్స్, థ్రిల్లర్స్. ఇప్పుడు నీ సినిమాలో ఆడియన్స్ని బాగా హుక్ చేసి పట్టుకుని థియేటర్లో కూర్చోపెట్టే ఎలిమెంట్ ఏంటి అంటే ఏం చెప్తావు చంద్రహాస్?
స్టోరీ అయితే సార్ ఒక ఫ్లోలో వెళ్ళిపోతుంది. నా పర్ఫార్మెన్స్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి, అంటే నేను లేకుండా సినిమాలో ఒక సీన్ లేదు,
ఓ
ఒక్క సీన్ లేదు నేను లేకుండా. ఎవ్రీ సీన్లో ఉంటాను నేను. ఆ సీన్లోకి నేను రావడం కొంచెం లేట్ అవ్వచ్చేమో కానీ నేను ఉంటాను అనమాట. నేను లేకుండా ఒక సీన్ లేదు సినిమాలో. And I saw, I mean the people, ఇప్పుడు మైత్రి వాళ్ళు చూసారు సార్ మా సినిమాని. మేము మైత్రి వాళ్ళు చూసారు సింగిల్ సిట్టింగ్లో, వాళ్ళు ఫుల్గా ఎంజాయ్ చేసి they took the distribution rights మొత్తం.
ఓకే,
తెలంగాణ నైజాం మొత్తం వాళ్ళే చేస్తున్నారు. అండ్ అంత పెద్ద సంస్థ వాళ్ళు ఒక్కసారి చూసి అంత ఎంజాయ్ చేసి చేశారంటే I thought I won there itself. వాళ్ళు ఉత్తికి తీసుకోరు అసలు, they are very reputable.
Why not Mythri Movie Makers అంటే ఏంటి?
సో చాలా ఎంజాయ్ చేశారు శశి గారు మైత్రి మైత్రి మూవీస్ నుంచి. అండ్ మా మా ఎడిటర్ మార్తాండ కె వెంకటేష్ గారు ఎంత పెద్ద సీనియర్, ఆయన ఎక్స్పీరియన్స్ ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు.
అవును అవును
ఆయన చెప్పిన జడ్జ్మెంట్ ఇప్పుడు దాకా రాంగ్ అవ్వడం జరగలేదు, మార్తాండ కె వెంకటేష్ గారు చెప్పింది.
అవును.
సో ఆయన చూసి ఇది షూర్ షాట్, మీరు అసలు హ్యాపీగా ఉండండి అని చెప్పారు. ఆయన ద్వారా మేము వేరే పెద్దవాళ్ళని కూడా చూపించాల్సిన ఉండింది, కానీ ఫస్ట్ మేము మైత్రిలో చూపించాక వాళ్ళు అంత హ్యాపీగా ఓకే అనేసారు, అయిపోయింది. కాబట్టి ఇంక మేము వేరే పెద్దవాళ్ళకి కూడా చూపించాల్సిన పరిస్థితి రాలేదు మాకు.
అదే ఇంకొక అవకాశం రాలేదు మీకు.
అవును సార్. సో అక్కడే నాకు I'm very confident. నా వాళ్ళు వాళ్ళు చెప్పిందల్లా ఒకటే సార్, నీ పర్ఫార్మెన్స్ ఒక వంక పెట్టడానికి లేదని చెప్పారు.
ఓకే.
చూసిన చూసిన మా ఫ్రెండ్స్, మా డాడీ మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చూపించారు అలా జరుగుతున్నప్పుడు. సో చూసిన వాళ్ళందరూ we are very happy. And తెలిసిపోతుంది జెన్యూనిటీ, ఉత్తిగే చెప్తున్నారా లేకపోతే
అసలు జెన్యూనిటీను అవన్నీ పక్కన పెట్టి, ప్యూరిటీ అవన్నీ పక్కన పెట్టి, కానీ వాళ్ళు they will not take it for distribution కదా.
Correct correct అంతే
simple test, ఎక్కువ అక్కల చూసి షేక్ హ్యాండ్ ఇచ్చి ఫోన్ చేస్తా ఉండి వెళ్ళిపోతారు, మళ్ళీ ఫోన్ రాదు.
అంతే అంతే సార్. అండ్ అది పక్కన పెడితే మన టీజర్ ఇప్పుడు రిలీజ్ అయింది, ట్రెండింగ్ లో ఉంది. నేను అసలు నేను చూస్తారు వ్యూస్ వస్తాయని తెలుసు, కానీ నేను కూడా ట్రెండింగ్ ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. అండ్ దాన్ని మించి దాని కింద పాజిటివ్ కమెంట్స్ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే.
నీ మీద నా మీద పాజిటివ్ ఏంటినా?
ఇంత పాజిటివ్ నేను నా కోసం వావ్ <laughs> నేను అంటే ఆ హ్యాపీనెస్ వచ్చింది సార్. కానీ ఫస్ట్ టైం నాకు నెగిటివిటీ ఉన్నప్పుడు కూడా నాకు భయం లేదు సార్. ఇప్పుడు full confident. In fact negative ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ కాన్ఫిడెంట్ గా ఉన్నాను నేను, మెయింటైన్ చేయాలి నేను అన్నట్టుగా.
అదేలే,
ఇప్పుడు పాజిటివ్ వచ్చేసరికి ఒక్కసారిగా నాకు హ్యాపీనెస్ ఎంత వచ్చిందో దాంతోపాటు భయం ఒకటి వచ్చేసింది సార్. ఎందుకో తెలియదు భయపడుతున్నా ఇప్పుడు.
ఎందుకు భయం?
కాన్ఫిడెన్స్ ఉంది కానీ స్టిల్ భయం ఉంది సార్, ఎందుకో తెలియట్లేదు.
పాజిటివ్ కామెంట్లు చూడగానే భయం వేసిందా?
ఆ ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కదా, ఏమో తె- అది ఎందుకు తెలియదు.
అది
It's a good thing actually.
అవును.
కానీ తెలియకుండా నాకు భయం భయపడుతున్నాను నేను. ట్రెండింగ్కి వెళ్ళింది ఒక నెగిటివ్, అంటే నెగిటివ్ కమెంట్ ఎత్తుక్కోవాల్సి వచ్చింది. ఇంతకుముందు నెగిటివ్ నేను పాజిటివ్ ఎత్తుక్కునేటువంటి, ఒక పాజిటివ్ కమెంట్ ఎవరైనా పెట్టారంటే హ్యాపీగా ఉండేది. ఇప్పుడు నెగిటివ్ ఎత్తుకుతున్నాను నేను వాటిల్లో. సో ఎందుకు మీకు సినిమా చూడాలంటే మన సాంగ్ ఒకటి రిలీజ్ అయింది, దానికి phenomenal response positive, and teaser కి రెస్పాన్స్. సో ఆడియన్స్ కూడా దగ్గర తీసుకుంటున్నారు, మైత్రి వాళ్ళు ఎలా తీసుకున్నారు.
ఫ్యాంటాస్టిక్, ఇది బాగుంది.
Yeah.
పూర్వం పాజిటివ్ వెతుక్కునేవాడిని సార్, ఇప్పుడు నెగిటివ్ వెతుక్కుంటున్నాను.
అవునవును అవునవును
It it is really what you call your win.
అవును సార్.
నిజంగా చెప్పాలంటే.
నా నా విన్ కంటే కూడా నాకు ఇక్కడ ప్రూవ్ అయింది ఏంటంటే పాజిటివిటీ అండ్ ఖచ్చితంగా లాస్ట్ కి పాజిటివిటీ విన్ అవుతుందని అర్థమైంది. అది ఆడియన్స్ ప్రూవ్ చేశారు. వాళ్ళే నన్ను ఏం చూడకుండా తిట్టారు, అలాంటిది ఒక్కసారి కంటెంట్తో వస్తే మొత్తం వాళ్ళే దగ్గర తీసుకుంటున్నారు.
కరెక్ట్.
అండ్ నేను నమ్మేది ఏంటంటే అలా నెగిటివ్ ఉన్న వాళ్ళు కొంతమందే సార్. ఎందుకంటే అప్పుడు నాది వ్యూస్ వచ్చినాయి మిలియన్స్లో, కమెంట్స్ వచ్చే వేలల్లోనే కదా సార్. మిగతా వాళ్ళు లైక్స్ కొట్టే వాళ్ళు ఎంతమంది, చూసే వాళ్ళు ఎంతమంది, వాళ్ళందరూ సైలెంట్గా ఎందుకున్నారు? They're all positive people. Now they're all coming out. And నాకు ఇన్స్టాగ్రామ్లో వచ్చే మెసేజెస్, నేను ఈ టూ ఇయర్స్ టైంలో ఎప్పుడూ నేను డిప్రెషన్లోకి వెళ్ళకుండా ఉండడానికి కారణం ఏంటంటే నాకు పాజిటివ్ మెసేజ్ ఎప్పుడు వస్తుండే, అందులో ఎక్కువ శాతం నాకు ఫీమేల్స్ నుంచి వస్తుండే. ఎందుకో తెలియదు, వా- వాళ్ళు అంటే I could see the maybe అందరిలోనూ అమ్మతనం ఉంటుందేమో, are you all right, మీకేం ప్రాబ్లం లేదు కదా, మీరేం ఫీల్ అవ్వకండి అని ఇలాంటి మెసేజ్లు వచ్చేవి నాకు కన్సర్న్తో. అవుట్ ఆఫ్ నోవేర్, నేను వాళ్ళు ఎవరికో తెలియదు, నా పైన అందరూ they have no need actually to నాకు అలా మెసేజ్ చేయడానికి.
Of course.
కానీ కూడా నాకు అలాంటి మెసేజ్లు వస్తే చాలా హ్యాపీగా ఉండేది నాకు. ఆ, ధైర్యం ధైర్యం ఇచ్చిన వాళ్ళనమాట. సో వాళ్ళందరూ బయటికి ఓపెన్ గా వచ్చి సపోర్ట్ చేయకపోయినా నాకు నాకు పర్సనల్ గా చేశారు. వాళ్ళు ఓపెన్ గా చేయకపోవడానికి కూడా నేను ఎంకరేజ్ చేస్తాను సార్. ఎందుకంటే ఒక్కళ్ళు ఇద్దరు పాజిటివ్ గా పెట్టేటోళ్ళు సార్ పాపం, వాళ్ళ మీద ఈ నెగిటివ్ వాళ్ళందరూ కింద రిప్లై చేసేవాళ్ళు. సో నేను వాళ్ళు చూసే ముందు నేను డిలీట్ చేసేసేటోడిని ఆ పాజిటివ్ కమెంట్ ని.
ఓ
సో మొన్నటిదాకా చేసేసారు యాక్చువల్గా నేను పాజిటివ్ కమెంట్స్ ఎన్ని వస్తే డిలీట్ చేసేస్తా ఉంటాను నేను. ఎందుకంటే ఆ, వాళ్ళని తిడితే నేను తీసుకోలేను, నేను నన్ను తిట్టినా పిచ్చ లైట్ తీసుకుంటా. ఆ, కే- ఆఖరికి మా ఫాదర్ మీద వచ్చినా నేను లైట్ తీసుకునే మెంటాలిటీ ఇప్పుడు నాకు ఆ, వచ్చేసింది, చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది నాకు. సో నన్ను తీసుకుంటే ఇంకా అసలే లైట్ మా ఫాదర్ తిట్టమే. కానీ నన్ను సపోర్ట్ చేస్తూ మా ఫాదర్ని సపోర్ట్ చేస్తూ ఎవరైనా పెడితే వాళ్ళని ఎవరైనా తిట్టారు అంటే నాకు అది చాలా బాధేస్తుంది ఇప్పటికి.